శ్రీమన్మహాభారతము ఎనభై ఐదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము డెబ్భై నాలుగవ అధ్యాయములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, దుష్యంతుడు శకుంతలను స్వీకరించి శకుంతలను పట్టమహిషిని చేసి తన కుమారుడికి భరతుడు అని పేరు పెట్టి యువరాజుగా అభిషేకం చేశాడు. ఇక ఆ తర్వాత నూరు సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత దుష్యంతుడు స్వర్గలోకాన్ని చేరుకున్నాడు. ఇక భరతుడు సార్వభౌముడు చక్రవర్తి అయ్యాడు. ఇంద్రునిలాగా అనేకమైనటువంటి యజ్ఞాలు చేశాడు. కణ్వ మహర్షి ఆ భరతునితో అనేకమైనటువంటి యజ్ఞములు అశ్వమేధయాగము చేయించాడు. భరతాత్ భారతీ కీర్తిర్ ఏనేదం భారతం కులం. భరతుని వల్ల ఈ భూమి భారతిగా ప్రసిద్ధి పొందింది. అతని వలననే ఈ వంశము భారత వంశమయ్యింది. అట్లా ఈ భారత వంశములో ఉన్నటువంటి వారి కొందరి వైభవాన్ని నీకు తెలియచేస్తున్నాను, విను. ఇందులో పురూరవుడు అనేటటువంటి రాజుకు ఊర్వశితోని ఆరుగురు కుమారులు కలిగారు. వారు ఆయువు, ధీమంతుడు, అమావసువు, దృఢాయువు, వనాయువు, శతాయువు. అందులో ఆయువుకి స్వర్భానువుకి నహుషుడు అనేటటువంటి ఒక కుమారుడు కలిగాడు. నహుషుడితో పాటు వృద్ధశర్మ, రజి, గయుడు, అనేనసుడు, వీరు మొత్తం ఐదుగురు. ఆ నహుషుడు చాలా గొప్ప బుద్ధిమంతుడు, సత్య పరాక్రమము కలిగినటువంటి వాడు, ధర్మముతో పరిపాలన చేసినటువంటి వాడు, అందరినీ కూడా మెప్పించాడు తన పరిపాలనతో. ఇక నహుషుడు ఒకనాడు దేవతలను కూడా తిరస్కరించి తన తేజస్సుతోని తపస్సుతోని పరాక్రమముతోని ఇంద్ర పదవిని పొంది మహర్షుల చేత తనను మోయించుకున్నాడు. సరే, అది అలా ఉంటూ ఉండగా నహుషుడికి ఒక ఆరుగురు కుమారులు ఉన్నారు. వారు యతి, యయాతి, సంయాతి, ఆయాతి, అయతి, ధ్రువుడు. ఆ ఆరుగురు కుమారులు. అందులో యయాతి గొప్ప సామ్రాట్ అయ్యాడు. అతడు భూమండలాన్ని అంతటిని కూడా పాలించాడు. అనేకమైనటువంటి యజ్ఞాలు యయాతి చేశాడు. పితృదేవతలను దేవతలను శ్రద్ధగా ఆరాధన చేశాడు. ఆ యయాతికి దేవయానియందు యదువు, తుర్వసువు అనేటటువంటి వారు జన్మించారు. శర్మిష్ఠకేమో ద్రుహ్యుడు, అనువు, పూరుడు అనేటటువంటి కొడుకులు పుట్టారు. కొంతకాలం తర్వాత యయాతికి ఒక ముసలితనం, అంటే రూపమంతా నశించిపోయినటువంటి ఘోరమైనటువంటి ముసలితనం వచ్చింది. ఆ యయాతి పుత్రులందరితో అప్పుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు, పుత్రులారా, యువకుడనై యవ్వనముతో యువతులతో కూడి కోరికలను అనుభవిస్తూ విహరించాలని నాకు ఉంది, నాకు సహాయం చెయ్యండి అని అనగానే దేవయాని పెద్ద కొడుకు యదువు ఈ రకంగా అంటూ ఉన్నాడు, మా యవ్వనముతో నీకు చేయదగినది ఏముంది అని అంటే అప్పుడు యయాతి అంటున్నాడు, నీ యవ్వనము ఇచ్చి నా ముసలితనాన్ని నువ్వు తీసుకో, నీ యవ్వనముతో నేను విషయ సుఖాలను అనుభవిస్తాను. పుత్రులారా, అనేకమైనటువంటి దీర్ఘసత్రాలు చేసిన నేను శుక్రుని శాపం వలన కామము క్షీణించినటువంటి వాడినయ్యాను. అందుచేత నేను కోరికలతో తపించిపోతున్నాను. మీలో ఒకరు నా ముసలి శరీరాన్ని తీసుకొని ఈ రాజ్యాన్ని పరిపాలన చేయండి. నేను మీరు నాకిచ్చినటువంటి నూతన శరీరముతో కోరికలను అనుభవిస్తాను అని అనగానే ఇక యదువు లాంటి కొడుకులు ఎవ్వరూ కూడా ఆ ముసలితనాన్ని స్వీకరించలేదు. అప్పుడు పూరుడు అనేటటువంటి చిన్న కుమారుడు, రాజా, నూతనమైనటువంటి శరీరముతో యవ్వనముతో నువ్వు సంచరించు, నేను నీ ఆజ్ఞ ప్రకారము నీ ముసలితనాన్ని స్వీకరించి రాజ్యపరిపాలన చేస్తా. అట్లా చెప్పగానే యయాతి తన తపోబలాన్నంతటిని కూడా వినియోగించి తన పుత్రుని యందు తన ముసలితనాన్ని ప్రసరింపచేశాడు. ఇక ఆ తర్వాత పూరుని వయస్సుతోని యవ్వనముతోని యయాతి వేల సంవత్సరాలు యువకునిగా ఉన్నాడు. యయాతి భార్యలిద్దరితో చాలా కాలము విహరించాడు.
అప్సరసతో కూడి ఆనందించాడు. అయినా సరే యయాతి కామతృప్తిని పొందలేకపోయాడు. చివరగా మనస్సును సమాధానపరుచుకున్నాడు. కోరికలలో ఉండేటటువంటి సారహీనతను, అంటే కోరికలు ఎట్లాంటివో గుర్తించాడు. ఇక మళ్ళీ వెనక్కి వచ్చి తన ముసలితనాన్ని తన కొడుకు దగ్గర నుండి తీసుకున్నాడు. యవ్వనాన్ని తిరిగి తన కొడుకుకు పూరునికి ఇచ్చి పూరుడిని రాజ్యానికి పట్టాభిషేకం చేసి రాజుగా చేసి తను తన భార్యలతో పాటు శేష జీవితాన్ని నిరాహార వ్రతము చేస్తూ గడిపి చివరకు స్వర్గాన్ని పొందాడు అంటూ వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ స్వామికి మనని మనము సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనమంతా కలిసి ఈ రకంగా ప్రతిరోజు మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.